పేరు?
విభిన్న ప్రతిభావంతుల హక్కులు మరియు సంక్షేమానికి మద్దతుగా
నా పేరు వచ్చేసి బిసి నాగరాజ్ అండి. నేను డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
అవగాహన పెంచడానికి ఐక్యరాజ్య సమితి
ఓకే. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతుంది.
యుఎన్ జనరల్ అసెంబ్లీ రిజల్యూషన్ 47/3లో ఒక తీర్మానాన్ని చేసి 2025కి
ఎలా ఉంది పరిపాలన? మీ వికలాంగుల విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతవరకు కూడా మంచి చేస్తున్నాయి అంటారు?
మా యొక్క ఈ దివ్యాంగుల పట్ల గత ప్రభుత్వం కన్నా ఇప్పుడున్నటువంటి మన యొక్క చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఇంకా కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం
సామాజిక పురోగతిని పెంపొందించడానికి, వైకల్యపు సమ్మిళిత సమాజాలను ప్రోత్సహించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ రాష్ట్ర స్థాయి వేడుకలు
మాకు చాలా విధాలుగా చాలా ఇంకా సర్వీస్ని కూడా ఇది చేస్తుంది.
హ్మ్.
గతంలో మాకు కేవలము 3,000 అంటే కేవలం 3,000 రూపాయలే పెన్షన్ ఇచ్చేవాళ్ళు.
ప్రారంభమవుతున్నాయి. మడొన్నా కళాశాల విద్యార్థిని విద్యార్థుల ఆపరేషన్ సింధూర్తో
కానీ ఇప్పుడు 6,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నారు.
ఓకే.
దానికి తోడు వికలాంగులకు సంబంధించిన చాలా వరకు సంక్షేమ పథకాలను కూడా అమలు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది.
హ్మ్.
AP 39 MN 6395 కార్ని దయచేసి యజమాని వెంటనే తొలగించాలి, లేకుంటే ట్రాఫిక్ వారి చేత తొలగించబడుతుంది, ఫైన్తో.
ఈరోజు చాలామందికి స్కూటీలు అయితేనేమి, వికలాంగులకు సంబంధించినటువంటి మౌలిక వసతులు, సదుపాయాలకు సంబంధించినటువంటి కల్పనలో చాలా ఈ ప్రభుత్వం కూడా ముందడుగుంది. కాకపోతే మేము ఏం కోరుకుంటున్నామంటే ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మేము ఎక్కడైతే ఈ మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చారో మాకు కూడా అదే రకంగా ఉచిత ప్రయాణం మా యొక్క దివ్యాంగులకి మరి ఇస్తూ, అదేవిధంగా ఒక తాలూకాకు కేవలము అదే పదే అన్నాడు స్కూటర్లు. కాకపోతే వాటి యొక్క సంఖ్య కనీసం ఒక నియోజకవర్గానికి ఒక 100 బళ్ళు ఇస్తే మాకు ఎంతో కూడా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో బళ్ళపైన ఆధారపడి వాళ్ళ యొక్క జీవన శైలిని కూడా ఇంకా కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం మీద తగు చర్యలు కూడా తీసుకోవాలని, అదేవిధంగా కార్పొరేషన్కి సంబంధించినటువంటి లింకేజ్ లోన్లు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ ద్వారా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మమ్మల్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల్లో మమ్మల్ని అలా ఇది చేయడం వల్ల మాకు చాలా వరకు లోన్లు కూడా సరిగ్గా అందటం లేదు.
హ్మ్.
సో ఈ 3 పాయింట్స్. నాలుగోది, మేము అంటే ఇప్పుడు నేను వచ్చేసి పీజీ అయిపోయింది.
హ్మ్.
మాలాంటి వాళ్ళకి కనీసం ఈ బ్యాక్లాగ్ పోస్టులు అండ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లాంటి పోస్టులు మరి ఇప్పుడున్నటువంటి చాలా కూడా పెండింగ్లో ఉన్నాయి.
అవకాశం మళ్ళీ మీరు
వాటి అన్నిటిని కూడా ఇంకా కల్పిస్తే కొన్ని వేల మంది జీవితాల్లో వెలుగు రేఖలు నిండుతాయని ఆశిస్తున్నాను.
గారు ఒక సోషల్ యాక్టివిటీ, సామాజిక ఇతివృత్తంతో ఒక స్కిట్ని
గతంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పెన్షన్ అనేది డబుల్ చేసింది కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
కేవలం డబల్ అంటే ఈ పెన్షన్కి సంబంధించి నిజంగా డబల్ ఇవ్వడమే కాకుండా 1వ తారీఖు ఎక్కడైతే ఆ దివ్యాంగుడు ఉంటా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ తలుపు తట్టిస్తున్నారు.
ప్రదర్శిస్తారు మడోన్నా విద్యార్థులు. Madonna school students from Madonna school for a social activity.
రెండవది, మరి ఈ మధ్య కాలంలో రేషన్ కూడా ఏ దివ్యాంగుడైనా అయ్యా నా ఇంటి దగ్గరికే రేషన్ రావాలంటే వెంటనే రేషన్ కూడా వాళ్ళ ఇంటికే కూడా అంటే వాళ్ళ ఇంటికి కూడా ఇది చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఈ విషయంలో మేము మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా హర్షం కూడా వ్యక్తం చేస్తున్నాం.
పాన్వేలో ఎవరు నిలబడద్దు.
కొంతవరకు పెన్షన్ పంపిణీ చేయడం, రేషన్ విషయంలో ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుందంటారా?
ఎంట్రన్స్ ఎక్కడ, పాన్వేలో అన్ని చోట్ల
పక్క న్యాయం జరుగుతుంది మాకు.
హ్మ్.
కూడా నిలబడి ఉండడం సరిపోతుంది.
ఎందుకంటే గత ప్రభుత్వాల కన్నా మెరుగైనటువంటి పాలనలో భాగంగా దివ్యాంగులు ఎటువంటి ఇబ్బందులు పడినట్ల ఇంటి వద్దకే కావలసినటువంటి సదుపాయాలు, సంక్షేమ పథకాలు అందించడం అనేది చాలా మాకు హర్షించదగ్గ విషయం. కాబట్టి
ఓవరాల్‌గా ప్రభుత్వ పనితీరు విషయంలో ఎలా ఉంది? మీరేం చెప్తారు?
ప్రభుత్వ పనితీరు అయితే చాలా ఉంది.
ఆహ్వానిద్దాం.
మేము ఇందాక కొన్ని మా కోరికలు అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా మరి మరి ఈ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, ప్రజాపాలకులు కూడా ఇది చేసుకుని మాకు కొద్దిగా సడలింపిచ్చి ఈ పథకాలను కూడా అమలు పరిస్తే చాలామంది జీవితాలు కూడా బాగుపడతాయని మేము సంపూర్ణంగా కోరుకుంటున్నాం.
Students from Madonna High School for a social activity. సామాజిక అంశం ఇతివృత్తంగా మడోన్నా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించనున్న
మరి మీరు చెప్పిన సమస్యలు చంద్రబాబు గారు మీకు ఏదో ఒక టైంలో న్యాయం చేస్తారనుకుంటున్నారా?
ఒక స్కిట్
ఖచ్చితంగా మాకైతే ఇంకా న్యాయం చేస్తారని ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇదే మన యొక్క చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ప్రభుత్వమే గతంలో కూడా పాలించినప్పుడు ఇదే రకమైనటువంటి మెరుగైన పాలన అందించారు. సరే, ఆ తర్వాత కొద్ది పరిణామాలు అయితే మారిండొచ్చు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా మాకు అవకాశం ఉందని చెప్పి మేము కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
అంతర్జాతీయ వివిధ ప్రతిభావంతుల దినోత్సవం రాష్ట్ర స్థాయి వేడుకలు ఈరోజు
ఒక మాటలో చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుంది.
తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో.
Thank you.
Mining మూకాభినయం ఒక వినూత్న కళారూపం. కేవలం పాఠశాల విద్యార్థిని విద్యార్థుల మైనింగ్ సోషల్.
సార్ అక్కడ కర్నూలు నుండి వచ్చినాం సార్. అక్కడ బ్యాచ్ ఉన్నది.
ఆ?
మా బ్యాచ్ ఆడే ఉంది సార్.
ఓకే, ఏం కావాలి మీకు?
కర్నూలు నుండి వీడియో తీస్తున్నాము మన వికలాంగులది.
ఓకే, కానీ తీయకూడదు అట్లా నువ్వు.
Okay okay sir, okay sir.